హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. kanakataramatha వీడియోకు స్వాగతం. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి, కామెంట్ చేయండి, కామెంట్ తెలుగులో పెట్టండి. ఈరోజు ఈ నవరాత్రి రోజులల్లో దేవి నిజామాబాద్లో దేవీమాత టెంపుల్ ఉందండి. దేవీమాత గుడి ఉంది. చాలా మంచిగా ఉంటుందండి. చాలా మహిమగల అమ్మవారు అని చెప్పుకోవచ్చు. చాలా ఫుల్ పబ్లిక్ ఉంటుంది. అక్కడికి వెళ్తే అసలు ఎంత మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అసలు ఎటువంటి చెడు ఆలోచనలున్నా దూరం తొలగిపోతాయి. ఫుల్ పబ్లిక్ వస్తారండి. ఈ నవరాత్రి రోజులలో అయితే, అమ్మవారి నవరాత్రి రోజులలో అయితే ప్రతిరోజు డే నైటు భజనలు, కీర్తనలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఫుల్ పబ్లిక్ ఉంటారండి. ఎక్కడెక్కడికెళ్ళో సాములు వస్తారు. భజనలు, ఉపన్యాసము చాలా మంచిగా చెప్తారన్నమాట. అయితే ఓసారి అయితే మా అబ్బాయి మూడేళ్ళ నాడు అన్నాడు, మమ్మీ నిన్ను నేను బయటకు తీసుకుపోతా దేవీమాత టెంపుల్లో, చాలా మంచిగా చెప్తారు మమ్మీ నైట్ అంతా అని చెప్పిండు అన్నట్టు. ఇక సరే నాన్న అన్న. అంటే నేను దేవిని కుసుండ పెట్టుకున్నప్పటి నుండి ఇంతవరకు నేను బయటకు వెళ్ళలేను. అసలు నా కడప దాటి నేను ఎవరింటికి పోను, ఎక్కడికి వెళ్ళ. ఆ రోజు ఎందుకో నేను చీర తీసిన కట్టుకుంటా అని బీరువాలోకి వెళ్ళా. చీర తీసిన నుండి నాకు అంత ఏదో ఇట్లా తింపినట్టు అవ్వడము, వాంతి వచ్చినట్టు అవ్వడము అట్లా జరిగిందన్నమాట. అమ్మ గిట్లా అవుతుంది అని అంటే ఈ అమ్మ అన్నది, అమ్మ నువ్వు ఇన్నేళ్ళ నుండి అమ్మవారిని పూజిస్తున్నావు, ఒక్క రోజైనా నువ్వు అమ్మవారిని ఇడిచిపెట్టి పోయినావా? అమ్మవారికి కోపం వచ్చింది, అందుకే నీకు అట్లా అయింది, తప్పైందని నువ్వు మొక్కు అని అంటే వెంటనే మొక్కిన. నేను మా అబ్బాయికి చెప్పిన, నాన్న నేను రానురా, నాకు ఈ విధంగా జరుగుతుంది అని అంటే సరే మమ్మీ అని అన్నాడు. ఇక అప్పటి నుండి అసలు నేను ఇంతవరకు పోలేనండి. ఎప్పుడూ నేను పోను, వట్టెప్పుడు వెళ్తా. కానీ ఈ నవరాత్రి రోజులలో నేనైతే కడప దాటి నేను వెళ్ళా. ఎందుకంటే అమ్మవారు ఏమనుకుంటుందంటే, నేనే ఉన్న ఇంట్లో నన్ను కాదు నువ్వు బయటకు వెళ్తావా అని అంటది. ఇక ఈరోజు బతుకమ్మ పండుగ అండి.
అమ్మ చూడండి, బతుకమ్మని ఎంత మంచిగా అలంకరించింది. ప్రతిసారి అమ్మనే బతుకమ్మ రెడీ చేస్తుందండి. మా మరదన్లు, ఏ పండగ కానీ మా మరదన్లు, మా తమ్ముళ్ళు, మా వాళ్ళ పిల్లలు, మేము, నేను చెప్పిన కదండి మొన్నటి వీడియోలో, ఇది బతుకమ్మ వేసేసినాం కాడ ఇట్లా ఆడుతున్నాం. అంటే నాకు ఈ రకంగా ఆడరాదండి. నేను బతుకమ్మకి ఎట్లా ఆడతారో నేను అదే ఆట ఆడొస్తుంది. నేను సరిగ్గా రెడీ కూడా కాలేను అసలు. ఈ అమ్మవారు ఉన్నన్ని రోజులు అంటే అమ్మవారిని కూసుండబెట్టకన్నా ముందే మైదాకు కానీ గోర్ల పెయింట్ కానీ నేను పెట్టుకుంటానండి. అప్పుడే మంచిగా రెడీ అవుతా. ఈ అమ్మవారిని కూసుండబెట్టినాక నేను రెడీ కానండి. ఎందుకంటే నేను ఎంతసేపు అమ్మవారికి రెడీ చెయ్యాలన్నదే నా కోరిక. ఇది మా ఊరి బతుకమ్మ. అసలు ఇంతవరకు నాకు ఊహ తెలిసిన నుండి బతుకమ్మ పండగ రోజు వర్షం పడ్డదన్నది నాకు తెలియదు. ఇది ఫస్ట్ టైం అండి. ఇక్కడ ఎంత జనాలు ఉంటారంటే అంత జనాలు ఉంటారు. అటువంటిది ఇప్పుడు జనాలే లేరు, పబ్లికే లేదు. ఇది అమ్మవారి దగ్గర ఫుల్ మంది ఉంటారు. ఈసారి అందరు ఊళ్ళో వాళ్ళే తొందరగా వేసి వచ్చిండ్రు, వెలుగుండంగానే వేసి వచ్చిండ్రు అన్నమాట. ఎందుకంటే వర్షం పడుతూనే ఉంది, 4-5 రోజులు కంటిన్యూగా పడుతూనే ఉంది. ఈ అమ్మవారు అయితే చాలా బాగుందండి, నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఈ డెకరేషన్ కూడా మా అల్లుడే వేసిండండి, మా తమ్ముని కొడుకే వేసిండు ఈ డెకరేషన్. బాగుందా అండి? నేను ఆడతానండి బతుకమ్మ, కానీ ఇట్లా ఎగరడు, దుంకుడు అయితే నాకు రాదు. మరి నా వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.